Karimnagar M P కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ తొలిసారి ఓ ఇంటిని కొనుగోలు చేశాడు. సుదీర్ఘకాలంగా రాజకీయంలో ఉన్న బండి సంజయ్ కుమార్ ఇప్పటి వరకు కూడా తనకు సొంత ఇల్లు లేదు. తన అత్తమామ ఇంటి నుండే రాజకీయాల ప్రస్థానాన్ని స్టార్ట్ చేసి అక్కడి నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. ఈ క్రమంలో రెండుసార్లు కార్పొరేటర్గా గెలుపొందాడు, రెండుసార్లు ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి ఓడిపోయాడు. తర్వాత రెండుసార్లు ఎంపీగా పోటీ చేసి విజయకేతనం ఎగరవేశాడు. ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా చోటు దక్కించుకున్నాడు. ఈ క్రమంలో ఇప్పటి వరకు కూడా తనకు సొంత ఇల్లు లేదు. ఈ క్రమంలో ఇప్పటి వరకు కూడా సొంత ఇంటి ఇల్లు లేదన్న ఆలోచనతో మొట్టమొదటిసారిగా చైతన్యపూర్లోని ఎంపీ పార్టీ కార్యాలయం ఆఫీస్ పక్కన ఒక పాత ఇల్లు అమ్మకానికి వస్తే తొంభై ఎనిమిది లక్షలు వెచ్చించి ఆ ఇల్లును కొనుగోలు చేశాడు. అయితే తన సతీమణి అపర్ణ బ్యాంకు ఉద్యోగి అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు వాళ్ళకు ఇల్లు లేదు. ఈ క్రమంలో తొంభై ఎనిమిది లక్షలకు అందులో ఎనభై ఐదు లక్షలు లోను వెచ్చించి తన పార్టీ కార్యాలయం ఆఫీసు పక్కన ఈ యొక్క ఇంటిని కొనుగోలు చేశాడు. ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిన మరుక్షణమే అటు కార్పొరేట్గా కానీ ఇటు ఎమ్మెల్యేగా కానీ పోటీ చేస్తే కొన్ని సంవత్సరాలలో కొన్ని కోట్లు వెనకేసుకొని చాలా డబ్బులు సంపాదించే ఈ కాలంలో మాత్రం ఇప్పటి వరకు సుదీర్ఘ కాలంగా కూడా రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా తనకు ఒక సొంత ఇల్లు లేదు. ఎప్పుడూ పార్టీ కార్యకర్తల కోసం ప్రజల కోసమే ఆలోచించే అతను మాత్రం కొన్ని సంవత్సరాల తర్వాత తన సొంత ఇంటి కలను మాత్రం నెరవేర్చుకున్నాడు. మొత్తం దీంతో ఇటు అభిమానులు ఇటు కార్యకర్తలు మాత్రం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా బండి సంజయ్ కుమార్ పార్టీ కార్యకర్తల కోసం ప్రజల కోసమే ఆలోచిస్తాడు, వారి కోసమే పోరాటం చేస్తాడు. ఎట్టకేలకు బండి సంజయ్ కుమార్ గారు ఈ సొంత ఇల్లును కొనుగోలు చేయడంతో మాత్రం అటు పార్టీ కార్యకర్తలు కానీ అటు అనుచరులు కానీ సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు సుమంతో శ్రీనివాస్, my3 channel, karimnagar.